Praise the Lord. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ప్రేమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినము శనివార దినాన్ని ప్రభు మనకు అనుగ్రహించారు. ఈ శనివార దినములో ఒక ప్రత్యేకత మనకుంది ఏమిటంటే సిద్ధపాటు కూటము. దయచేసి ఎవ్వరూ సిద్ధపాటు కూటాన్ని మర్చిపోకుండా దగ్గర ఉన్న వారందరూ మందిరానికి రావాలి. రాలేని పరిస్థితిలో ఉన్నవారు లైవ్లోకి జాయిన్ అయ్యి వాక్యమేని మీరున్న స్థలంలోనే ప్రార్థన చేసుకొని రేపు పునరుద్ధాన దినములో మనము పాలిపంపులు పొందాలి. అంటే క్రీస్తు శరీరమును రక్తమును పుచ్చుకోవటానికి సిద్ధపడి అనాలోచనంగా బలలో చేయవేయకుండా ప్రార్థన పూర్వకంగా సిద్ధపడి ప్రభు బలను తీసుకోవాలి. కనుక ఈ విషయాన్ని అందరూ గమనించండి. రండి ప్రియాదాయ జన్మ, ఈ దినం కొరకు సిద్ధపరచబడినటువంటి దేవుని వాక్యము పేతురు రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయము 4వ వచనాన్ని చదువుకొని దైవధ్యానము క్లుప్తంగా దైవధ్యానం చేద్దాం. ఆ మహిమ గుణాతిశయమును బట్టి ఆయన మనకు అమూల్యములను అత్యధికములైన వాగ్దానములను అనుగ్రహించి ఉన్నాడు. దురాశను అనుసరించుట వలన లోకమందున్న భ్రష్టత్వమును ఈ వాగ్దాన మూలముగా మీరు తప్పించుకొని దేవస్వభావమందు పాలివారగునట్లు వాటిని అనుగ్రహించెను. ప్రార్థన. పరిశుద్ధుడు ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు. చదవబడిన వాక్యాన్ని ముక్కలు ముక్కలుగా ఇరిచి నాకు మాకు వడ్డించి నాతో మాతో మాట్లాడి నీ నామానికి మహిమ తెచ్చుకోవాల్సిందిగా ప్రార్థిస్తూ సమస్త మహిమ ఘనత ప్రభావాలు పొందమని నీ కృపలో దాయమని ప్రార్థిస్తూ, నా ప్రాణప్రియుడా, నన్నేలు మహారాజా, మీ కొందనాలు. నాకు కనపడండి అందరు కనపడండి, నాతో మాట్లాడిన అందరితో మాట్లాడి మహిమ పొందమని యేసునామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ప్రభునందు నాకు అత్యంత ప్రేమైనటువంటి జీవం కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, మనము ఈ మధ్యకాలమంతా ఇంచుమించు ఒక 9 లేదా 8 ఉదయకాల ధ్యానాల్లో త్రిత్వం గురించి ధ్యానం చేస్తూ వచ్చాం. అది నిన్నటి దినానికి శుక్రవారానికి మనము దాన్ని కంక్లూజన్కి వచ్చేసి ఈరోజు మనం ధ్యానం చేయబోయే విషయం ఏమిటి అంటే, మన దేవుడు ఎంత శ్రేష్ఠుడో, ఎంత గొప్పవాడో, ఎంత సద్గుణుడో, ఆయన గుణశీలత ఎంత గొప్పదో మనము క్లుప్తంగా కొన్ని విషయాలు ధ్యానం చేస్తున్నాం. ఆయన మహిమ ఎంత ఉన్నతమైనదో మనము ధ్యానం చేస్తున్నాం. ప్రియా దైవజనమ, దేవుడు ఎటువంటి వాడు? ఏంటిది? దేవుడు ఎటువంటి వాడు? ఈ ప్రశ్నకు ఈ లోక వేదాంతులు వేరు వేరు విధాలుగా విచిత్రంగా సమాధానాలు చెబుతూ ఉంటారు. రకరకాల సమాధానాలు చెబుతుంటారు ఈ లోక వేదాంతులు. ఏమని సమాధానం చెబుతారు అంటే, దేవుడు అనేవాడు, భగవంతుడు అనేవాడు నిర్గుణుడు, నిరాకారుడు, నిరాశ్రయుడు, రాగద్వేషాలు ఆయన యందు నిషేధము ఏమి లేనివాడు, ఆయనలో ఏ విషయం పట్ల ఒక కోరిక లేదు, ఆయనకి ఏవి అవసరం లేదు అన్నట్లు చెబుతుంటారు. అంటే ఆయన నిర్గుణుడు, మంచి గుణాలు లేవు, గుణాలు లేనివాడు, ద్వేషాలు లేకపోతే ఆయనలో ఒక మంచి లేదంటే ఆయన కావాల్సినటువంటి ఒక కోరికలు ఏమీ లేవు. ఆయన ఎటువంటి వాడు అంటే ఆయన ఏమీ అవసరం లేదన్నట్లు ఉంటాడు అని చెబుతుంటారు. ఏమంటే ఎన్ని ద్వేషిస్తాడు, అశాంతి ఉంటుంది, శాంతిపరుడు కాదు, అంతా ఆయన ఎందుకయ్యా ఇలా చేస్తున్నాడు అంటే అంతా ఆయన లీలలండి అంటారు. మరి ఎందుకు ఇలా చేస్తున్నాడు, ఎందుకు అటువంటి ఆ గుణలక్షణాలు ఉన్నాయని అడిగితే అన్నీ ఆయన లీలలు. లీలలు అంటే ఏమిటి అసలు, ఆ మాటకు అర్థం ఏమిటి అని అడిగి ఒకసారి చూడండి అటువంటి వారిని. ఆ వేదాంతులు సరైనటువంటి సమాధానం ఎప్పుడు చెప్పలేరు. ఎందుకంటే ఏదో నిర్ద్వేషము, నిర్గుణము, అంతా ఆయన లీలలు అంతా ఇది అంటారు, కానీ ఆ లీలల యొక్క అర్థమేమి చెప్పలేరు. చెప్పలేకపోగా మరి దేవుని గుణాలను, దేవుని గుణాతిశయాలను ఆయన సాక్ష్యాన్ని మరి ఏదో ఉన్నాడంటే ఉన్నాడు అన్నట్లు ఉంటారు. చూడండి, ఒక పిచ్చివాని చేతిలో రాయి పెడితే ఆ పిచ్చివాడు ఏం చేస్తాడు? ఎవరిని కొడతాడో, ఎవరి మీద విసురుతాడో, ఎవరికి గాయమవుతుందో, ఆ గాయాలు ఎలా మాన్పుకోవాలో తెలియదు కదా. అంటే ఏమి తెలియనివాడు, ఏమి రానివాడు, ఎటువంటి గుణలక్షణాలు లేనివాడు, ఎటువంటి రాగద్వేషాలు లేని వ్యక్తి ఏం చేస్తాడు? ఏది పడితే చేస్తాడు. అయితే అటువంటి వాణ్ణి దేవునిగాను సృష్టికర్తగాను మరి ఎలాగ ఆరాధించగలము? ఈ వేద పండితులు చెబుతున్నటువంటి సిద్ధాంతం ఏమిటి అని మనం ఆలోచిస్తే వాళ్ళు ఇస్తున్నటువంటి ఈ సమాధానాలు, ఇలాంటి దారుణమైనటువంటి వేదాంతాన్ని విని హేతువాదులు ఏమంటారంటే వారి యొక్క ఆలోచన ధోరణాన్ని వారు వ్యక్తపరుస్తూ ఉంటారు. ఏమండి, ఇటువంటి ఆ అనాలోచన విధానాన్ని కనపరుస్తూ ఉంటారు, దేవుడు లేడు అది ఇదని. కనుక నిర్గుణుడు అంటే ఎటువంటి గుణాలు లేనివాడని అర్థం. నిర్గుణుడు, గుణము లేనివాడు, ఎటువంటి గుణాలు లేనివాడు. దేవుడు ఎటువంటి గుణాలు లేనివాడా? ఎటువంటి కోరికలు లేనివాడా? ఎటువంటి ఆశలు లేనివాడా? వాళ్ళు ఇస్తున్న సమాధానం అండి. ఏమండి, నిరాకారుడు అంటే ఏ రూపము ఆకారము ఆయనకు లేదని అర్థం. నిరాకారుడు, నిర్గుణుడు, నిరాకారుడు, ఏ రూపం ఆయనకు లేదని అర్థము. ఆయన ఒక ఆకారం అంటూ లేనివాడైతే మనం ఆయన్ను ఎందుకు ప్రేమించాలి? ఏమండి, లేదంటే ఈ ఆకృతినంతా, లేదంటే ఈ ప్రకృతినంతా ఆయన ఎందుకు సృష్టించాల్సినటువంటి అవసరం ఉన్నది? ఒకసారి ఆలోచించండి. ఏమండి, ఆయన నిర్గుణుడే అయితే ఇక ఆయన ఎప్పటికీ ఏమీ చేయలేడు, ఏ దేనికి గొరకాడు, దేనికి పనికిరాడు నిర్గుణుడైతే. కనుక ఆయన అన్ని గుణలక్షణాలు కలిగిన వాడని మరి చాలామంది అర్థం చేసుకోవట్లేదు. దీన్ని ఎవరు ఇటువంటి విషయాలను తెచ్చింది అంటే కొంతమంది మరి పండితులు అనబడిన వారు, కొంతమంది వేదాంత పండితులు దీనిని ఇలాగా దానికి భాష్యం చెబుతూ వచ్చారు. దేవుని చేతిలో రాయి పెడితే దేవుని చేతిలో రాయి పెడితే ఆ దేవుడు దాన్ని ఏం చేయాలో తెలుసుకుంటాడు. అదే పిచ్చివాని చేతిలో రాయి పెడితే ఎవరి మీద వెయ్యాలో, ఎవరిని కొట్టాలో ఆయనకు అర్థం కాదు, ఎవరికి గాయం తగులుద్ది అర్థం కాదు కదా. కనుక ఈ విషయాలు మనం గమనిస్తే దేవునికంటూ ఒక మంచి గుణలక్షణాలు ఉండాలి అనేది మనము నేర్చుకోవాలి. ప్రేమైనటువంటి దైవజనాంగమా, ఆయన మంచి చేయాలి, అన్యాయము చేయకూడదు. ఆయన దేవుని యొక్క ఆ గుణలక్షణాలు, లేదంటే దేవుడు చేసే ఆ న్యాయ విధులను, దేవుడు నిర్ణయించే ప్రణాళికను ఆయన కలిగి ఉండాలి, ఆయన కలిగి ఉండాలి, ఆయనకు అర్థమై ఉండాలి అనేది భక్తులు కూడా చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. ఏమండి? అయితే ఆయనకు ఒక నిర్దిష్టమైన గురి ప్రణాళిక, నిర్దిష్టమైన గురి ప్రణాళిక కలిగి ఉండాలి. ఎవరికి? దేవునికి. ఈ నిర్దిష్టమైనటువంటి గురి ప్రణాళిక లేనివాడు దేవుడని పిలవటానికి మనము సరిపడ్డు, ఆయన సరిపడ్డు. ఒక నిర్దిష్టమైనటువంటి గుణలక్షణాలు, ప్రణాళిక, హేతుబద్ధం, ఆయన చేసే పని ఏమిటో ఆయనకు అర్థమయ్యి ఆ అర్థాన్ని మరి మనుషులకు లేదంటే తన భక్తులకు కూడా నేర్పించాలి. అందుకే ఇటువంటి వేదాంతము సిద్ధాంతము దేని నుంచి వచ్చిందంటే ఇటువంటి గుణలక్షణాలన్నీ ఒక బౌద్ధ మతంలో నుండి వాళ్ళు ఆ సిద్ధాంతం చేసి పెట్టినటువంటి విషయము. అయితే Yesukreesthu క్రీస్తు ద్వారా మనకు ప్రత్యక్షమైనటువంటి దేవుడు అలాంటి అయోమయుడు కాదు, అలాంటి అయోమయం కలిగినటువంటి దేవుడు కాదు. Yesukreesthu నిజమైన దేవుడు. ఆయన గుణలక్షణాలు ఏంటో బైబిల్లో మనకు స్పష్టంగా దర్శనమిస్తున్నాయి. దేవుడు అనేవాడు ఎలా ఉండాలో, దేవునికి ఉండవలసిన గుణలక్షణాలు ఏంటో మనం చదువుకున్నటువంటి మాటల్లో ఏముంది ప్రియ దైవజన్మ? ఏముందంటే ఆ మహిమ గుణాతిశయమును బట్టి, ఏముందంట? మహిమ గుణాతిశయమును బట్టి. ఒక మహిమ కలిగిన గుణాతిశయం ఉంది దేవునికి. ఆ దేవుడు తన పిల్లలను ఎలా పోషించాలో, ఎలాగా నడిపించాలో, ఎలాగా వారి యొక్క ప్రవర్తన తీర్చిదిద్దాలో ఆయనకు అతిశయముతో కూడిన గుణాలున్నాయి.
ఆ మహిమా గుణాతిశయమును బట్టి ఆయన మనకు అమూల్యములను అత్యధికములైన వాగ్దానములు అనుగ్రహించి ఉన్నాడు. అత్యధికమైన వాగ్దానములు, అమూల్యమైన వాగ్దానములు అత్యధికముగా ఉన్నను అని పాటలు కూడా రాశారు భక్తులు. అమూల్యమైన వాగ్దానాలు ఎక్కడున్నాయి? వాగ్దానాలు అంటే దేవునిలో ఇమిడి ఉన్నాయి, దేవుని గుణాతిశయములు ఉన్నాయి, దేవుని గుణలక్షణాలలో ఉన్నవి. ఎందుకు అంటే తన పిల్లలకు పాఠం నేర్పించడానికి, తన పిల్లలను పోషించటానికి, తన పిల్లలను బ్రతికించటానికి, తన పిల్లలను జ్ఞానవంతులు చేయటానికి గుణాతిశయములు కలిగినటువంటి సృష్టికర్త ఆయనే నజరేయుడైన యేసు ఆయనే. అందుకే ఆయన్ను నేను ఆరాధిస్తున్నాను, మనం ఆరాధిస్తున్నాం, మనందరము ఆయన్ను పూజిస్తున్నాము. దేవునికి మహిమ కలుగునుగాక. అమూల్యమైన వాగ్దానములు అత్యధికముగా ఉంచి ఉన్నాడు. దురాశను అనుసరించుట వలన లోకమందున్న భ్రష్టత్వమును ఈ వాగ్దానముల మూలముగా మీరు తప్పించుకొని దేవ స్వభావమందు, ఏమండి, దైవ స్వభావమందు పోలిన వారగునట్లు వాటిను పాలివారగునట్లు వాటిను అనుగ్రహించెను. ఏంటంట? దైవ స్వభావమును ధరించుకోవాలి. దైవ స్వభావంలో మీరు పాలివారులు అవ్వాలి. దేవుని గుణలక్షణాల్లో మీరు పాలిభాగస్తులు అవ్వటానికి దేవుడు వీటిని అనుగ్రహించాడు. అంత మాత్రమే కాదు, భ్రష్టత్వం నుండి తప్పించుకుంటారు. హల్లెలూయా. భ్రష్టత్వము, ఈ లోకనాథుడు భ్రష్టుడు, ఆ భ్రష్టత్వం నుంచి తప్పించుకుంటారు అని పేతురు భక్తుడు స్పష్టంగా రాసినటువంటి లేఖనము. పౌలు భక్తుడు ఏం రాస్తున్నాడు చూడండి. పౌలు భక్తుడు ఏం రాస్తున్నాడంటే హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి పత్రిక 3వ అధ్యాయము. ఆయన దేవుని మహిమ యొక్క తేజస్సు, ఆయన తత్వం యొక్క మూర్తిమత్తమై ఉండి తన మహాత్యము గల మాట చేత సమస్తమును నిర్వహించుచు పాపముల విషయములో శుద్ధీకరణము తానే చేసి దేవదూతల కంటే ఎంత శ్రేష్టమైన నామము నొందెనో వారికంటే అంత శ్రేష్ఠుడై ఉన్నత లోకమందు మహామగుడగు దేవుని కుడి పార్శ్వమున కూర్చుండెను. దేవునికి స్తోత్రము కలుగును. మహామగుడగు ఉన్నత లోకములు, ఏమండి, ఆయన గుణాతిశయములను, ఆయన తేజస్సు యొక్క మూర్తిమత్తమై ఉండి తన మహాత్యము గల మాట చేత, ఆయన మాట మహాత్యము సమస్తమును నిర్వహించుచు పాపముల విషయంలో శుద్ధీకరణ తానే చేసి దేవదూతల కంటే ఉన్నతుడుగా, గొప్పవాడిగా ఆ తేజోమండలం ఉన్నటువంటి ఆ మహామయుడు, ఆ మహామతుడు, మహోన్నతుడు, ఆయన తండ్రి అయిన కుడిపార్శ్వమున కూర్చున్న దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కనుక మనం ఆరాధించే దేవుడు నిర్గుణుడు కాదు, నిర్గుణుడు కాదు, నిరాకారుడు కాదు, రూపము లేనివాడు కాదు, గుణలక్షణాలు లేనివాడు కాదు. గుణలక్షణాలు ఉన్న వ్యక్తిని మనము ఆరాధిస్తున్నాము. ఆయన పేరు నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువారు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇంకొక మాట చూస్తే, తన పిల్లలు ఏం చేయాలి అంటే, తన పిల్లలు ఆయన గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము, ఆయనకు మంచి గుణాలున్నాయి, సుగుణాలున్నాయి. ఆ సుగుణాలు ప్రచురము చేయు నిమిత్తము నిన్ను నన్ను ఏర్పరచుకున్నాడు. దేవునికి స్తోత్రము కలుగునుగాక. పేతురు పత్రిక మొదటి పత్రిక 2వ అధ్యాయము 9వ వచనం చదవండి ప్రియాదైవ జనమా. బైబిల్ ఉన్నవారు బైబిల్ తీసి 2:9 వచనం చదివితే, అయితే మీరు చీకటి నుండి ఆశ్చర్యకరమైన తన ఎలుగులోనికి మిమ్మును పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయ నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలై ఉన్నారు. హల్లెలూయా. దేవుని సొత్తైన ప్రజలై ఉన్నారు, పరిశుద్ధ జనాంగమై ఉన్నారు. నా ప్రియ దైవ జనాంగమా, మన దేవుడు ఎటువంటి వాడు అంటే సద్గుణశీలుడు. హల్లెలూయా. సద్గుణశీలుడు, ఆయన సుగుణాల సంపన్నుడు, ఆయన మహా మహిమలో నుండి వాగ్దానాలు ఇచ్చాడు. ఆయనకు ఒక ప్రణాళిక ఉంది, ఆయనకు ఒక సిద్ధాంతం ఉంది. మనిషి ఎలా బ్రతకాలో, మనిషి ఎలా నడవాలో, మనిషికి ఏమి తయారు చేయాలో, మనిషి ఏ స్థితిలో తీర్చిదిద్దాలో, ఈ ప్రకృతిలో ఉన్నటువంటి సమస్తం ఎందుకు సృష్టించాడో, సృష్టించినటువంటి వస్తువులు దేనికి వినియోగించాలో, ప్రణాళిక, ఆలోచన, ఎవరిని తీర్చిదిద్దాలో అన్ని గుణలక్షణాలు కలిగిన వాడు. ఆయన పేరే నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువారు. కాబట్టి ఈయన నిర్గుణుడు కాదు, సద్గుణుడు. అంటే మంచి గుణాలు కలిగిన వాడు, నిరాకారుడు కాదు. ఆయన ఆకారం ఉంది, ఆయనకు ఒక రూపం ఉంది. ఆయన పోలిక చొప్పున నరులను చేశాడు. ఆయన పోలిక చొప్పున నరులను చేద్దాం రమ్మని నరులను చేశాడు. మనిషి ఎలా ఉంటాడో దేవుడు అలా ఉంటాడు. మీరు నాలాగే ఉంటాడని కిందకి దిగొచ్చి చెప్పినటువంటి వ్యక్తి ఆ మహాగణుడు Yesukreesthu ప్రభువారు. కనుక ప్రియ దైవజనమా, గమనించవలసిన విషయం ఏంటంటే దేవుని యొక్క మహాత్యము. హల్లెలూయా. ఆయన తత్వాన్ని, గుణలక్షణాలను, స్వభావాన్ని గూర్చి మనము ధ్యానిద్దాము, నేర్చుకుందాము, దాన్ని కొనసాగిద్దాము. ప్రియ దైవజనమ, ఆ దేవుని తత్వాన్ని మనకు బయలుపరచడానికి పరిశుద్ధాత్మ దేవుడు ఏది బోధిస్తున్నాడో, ఏది ఉపదేశిస్తున్నాడో, ఏది నేర్పిస్తున్నాడో, ఏ పాఠము చెప్పాలనుకుంటున్నాడో ఆ పాఠాన్ని మోకరించి ప్రణమిల్లి, బాబు నాకు బోధించండి, ప్రభువా నాకు నేర్పించండి, తెలియదయ్యా నువ్వు చెబితే నేను వింటానయ్యా, నీ గుణాతిశయాలు ప్రచురం చేస్తానయ్యా, నువ్వు నాకు నేర్పించు, నేను లోకులకు నేర్పిస్తా, నువ్వు నాకు బోధించు, నేను ప్రజలకు బోధిస్తా, నీవు నాకు నా హృదయములు పెట్టు, అదే నేను పలుకుతా అని ప్రార్థన చేసి పరిశుద్ధ ఆత్ముడు నేర్పించిన ఉపదేశాన్ని తూచ తప్పకుండా నేర్చుకొని దానినే బోధించాలి. మన ఇష్టాన్ని కాదు, మన చిత్తాన్ని కాదు, మన నోటికొచ్చింది కాదు, నాకు నచ్చింది నేను చెబుతానని కానే కాదు, కాదు కాదు కాదు. పరిశుద్ధాత్ముని బోధ, పరిశుద్ధాత్ముని నేర్పించినటువంటి ఆ సత్యము, పరిశుద్ధాత్ముని గుణ లక్షణాలు ప్రచురము చేయాలి, ప్రకటించాలి, అందరికీ నేర్పించాలి. ఆయన సద్గుణశీలుడు. హల్లెలూయా. ఆయన పూజనీయుడు, ఆరాధనకు యోగ్యుడు, ఆది సంభూతుడు, ఆది నుంచి ఉన్నవాడు. ఆయన మహామహుడు, మహాగణుడు. ఆ మహాగణుణ్ణి మనం దేవునిగా ఆరాధించటము ఎంత అదృష్టము. మూలవాక్యం చదువుకొని ప్రార్థన చేద్దామా? ఏమని రాయబడింది? ఆ మహిమా గుణాతిశయమును బట్టి ఆయన మనకు అమూల్యమును అత్యధికమైన వాగ్దానములు అనుగ్రహించి. ఏమండి, ఆ మహిమ గుణాతిశయం అంట. ఎంత అతిశయం అండి! గుణాతిశయమును బట్టి, మహిమ గుణాతిశయము మన దేవునికి ఉందండి. మన దేవునికి మహిమ గుణాతిశయం ఉందండి. ఆ పైన చూడండి, ఆ ముందు ఏముందంటే ప్రభువైన Yesukreesthu ను గూర్చినటువంటి అనుభవ జ్ఞానము వలన మీకు కృపయు సమాధానము విస్తరించునుగాక.
ఆయన అనుభవ జ్ఞానాలు నేర్చుకోండి. మీకేమి విస్తరిస్తుందంట? మీకు కృపయు సమాధానము విస్తరించునుగాక. ఆ మహిమ గుణాతిశయమును బట్టి ఆయన మనకు అమూల్యములను అత్యధికమైనటువంటి వాగ్దానాలను అనుగ్రహించి ఉన్నాడు. ఏమండి? దురాశను అనుసరించుట వలన లోకమందున్న భ్రష్టత్వమును, దురాశను అనుసరిస్తే లోకమందున్న భ్రష్టత్వము మనకు సంక్రమిస్తుంది. ఈ వాగ్దానం మూలముగా మీరు తప్పించుకొని, ఏమండి, దైవ స్వభావము యందు, దేవ స్వభావము యందు పాలివారగునట్లు వాటిని అనుగ్రహించెను. ఏ స్వభావం అంట? దేవుని స్వభావం, దేవుని గుణ లక్షణములు. మీరు పాలిపంపులు పొందాలి. దేవుడికి ఏ గుణ లక్షణం ఉందో ఆ గుణ లక్షణం మీకు కావాలి. ఆ గుణ లక్షణాలు ధరించుకోండి అని పేతురు భక్తుడు తెలియచేస్తున్నాడు. ఇంకా చూడండి, రేపు ఆయన యొక్క ప్రేమను గురించి, ఆయన యొక్క శాంతం గురించి ఇంకా నేర్చుకుందాం. రండి ప్రియదైవజనమా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు. ఎత్తబడిన వాక్యం అందరికీ అర్థమయ్యేలా కృప చూపించి నీ నామానికి మహిమ తెచ్చుకొని ఫలింప చేయమని, చిన్న మనం మీ పాసానికి చేర్చుకుని దినదీవెన దిన రక్షణ దయచేయమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.